STR news కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ శాలిని. జిల్లా ఎస్పీ డి జానకి ఆదేశాల మేరకు Mahabub Nagar two town police station పరిధిలో ద్విచక్ర వాహనదారులపై ప్రత్యేక డ్రైవ్ నిర్వహించబడింది. ఈ డ్రైవ్లో ఇన్స్పెక్టర్ ఇజాజుద్దీన్ ఆధ్వర్యంలో పోలీస్ సిబ్బంది పాల్గొని minor driving, rash driving, helmet లేకుండా డ్రైవింగ్, ట్రిపుల్ రైడింగ్ వంటి నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించిన వారిని గుర్తించారు. ఈ కార్యక్రమంలో మొత్తం ముప్పై ఐదు ద్విచక్ర వాహనాలను గుర్తించి వాహనాలు నడిపిన మైనర్లను వారి తల్లిదండ్రులతో కలిసి టూ టౌన్ పోలీస్ స్టేషన్కు పిలిపించారు. అనంతరం డీఎస్పీ వెంకటేశ్వర్లు కౌన్సిలింగ్ నిర్వహించి ట్రాఫిక్ నిబంధనలు తప్పనిసరిగా పాటించాల్సిన అవసరాన్ని మైనర్లకు మరియు తల్లిదండ్రులకు వివరించారు. ఈసారి కేసులపై ఫైన్ విధించి ముగిస్తున్నట్లు, ఇక ముందు ఈ తరహా నిబంధనల ఉల్లంఘన కనిపిస్తే వాహనాలను సీజ్ చేసి లైసెన్స్ రద్దు చేసే చర్యలు తీసుకోబడతాయని డీఎస్పీ తెలిపారు. ప్రజల ప్రాణ భద్రత దృష్ట్యా ట్రాఫిక్ నిబంధనలను ఖచ్చితంగా పాటించాలని, మైనర్లకు వాహనాలు అప్పగించకుండా తల్లిదండ్రులు జాగ్రత్తలు తీసుకోవాలని జిల్లా పోలీస్ శాఖ విజ్ఞప్తి చేసింది. మీ ఎస్టీఆర్ న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
డిప్లొమా అప్రెంటిస్షిప్
చదువుకో. ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ అయినా
అయినా లైసెన్స్ తీసుకోలే?
లైసెన్స్ తీసుకోలే?
ఆ?
మరి తీసుకోవాలి కదా. ఎయిటీన్ ఇయర్స్ అయిపోతే లైసెన్స్ తీసుకోవాలి కదా.
తీసుకోవాలి. చల్ తీసుకోవాలి బేటా నువ్వు
ఎయిటీన్ ఇయర్స్ ఎంతమంది కంప్లీట్ అయినాయి?
Eighteen years.
నీకు ఎయిటీన్ అయిపోయినాయా? మరి లైసెన్స్ ఏం తీసుకోలే? లైసెన్స్ తీసుకోండి. లైసెన్స్ తీసుకుంటే నడపండి.
మీరు రండి. ఇంత ఇంత పిల్లగాళ్ళకి ఇస్తున్నారు. అదేమంటే ఎలక్ట్రిక్ వెహికల్. రండి బాబు, ముందుకు రండి.
ఎలక్ట్రిక్ వెహికల్ కూడా ఇవ్వకూడదు ఏదైనా.
ఎందుకు అవసరమా ఏమన్నా? అదా ఫ్యాషనా? ఫ్యాషనా అది చేయడం? आओ सामने आओ बेटा, आओ। कहीं को चला है गाड़ी? स्कूल पैदल नहीं जा सकते?
నీకు ఎన్ని సంవత్సరాలు ఉంటాయి? उम्र कितना है आपका?
क्या पढ़ रहे?
Tenth class వాడు.
ఇంకో పిల్లాడు ఉన్నాడు సార్, ఆ వెనకిల నీ వెనకిల పెట్టు ముందర ముందర.
డ్రైవింగ్ లైసెన్స్ ఎయిటీన్ ఇయర్స్ అయిపోయిన తర్వాత బండి పంపం.
అవు అవు జీ,
जरूरी है बोलो,
ఏ చోటు,
ఎంత ఉన్నాడు చూడు.
गाड़ी लेके जाना, गाड़ी गाड़ी पे जाना स्कूल जरूरी
ఏం పేరు రా నీ పేరు? ఆ?
सर, वो गाड़ी पे जाना शौक से नहीं दिलाए सो ऐसा।
है? हाँ, फिर
आफ्टर एटीन इयर्स मेजोरिटी आती है, उसके बाद लाइसेंस के रहता ना सर।
ఇర్ఫాన్, ఏం చదువుతున్నావు రా? క్యా పढ़ రहे రే?
वो इलेक्ट्रिक व्हीकल्स आए ना, वो उसमें
ఫస్ట్ ఇయర్.
जरूर। अरे ऐसा बोल रहे आप, चला दो
विदाउट लाइसेंस का आए, साइकिल के जैसा आए बोले तो हम उस पर इम्प्रूवमेंट करेंगे सर।
సైకిల్ ఇచ్చి పంపండి. సైకిల్ తొక్కితే పిల్లలు కొద్దిగా యాక్టివ్ అవుతారు.
साइकिल में, इसमें
ఏమంటున్నా, సైకిల్ తొక్కితే ఎక్సర్సైజ్ అవుతుంది పిల్లలకి.
सोफिस्टिकेटेड नहीं करना।
ఇడేమి యాక్సిడెంట్లు ఏం కావు టౌన్లో. ఏదో పెద్ద రోడ్ల పో జడ్చర్ల హైవే లేకుంటే బండ్లు స్పీడ్గా పోతాయి అన్నప్పుడు ఓకే. వీళ్ళందరికీ సైకిల్ ఇప్పియండి, ఎక్సర్సైజ్ అవుతుంది.
ఎన్నే ఎన్ని ఎన్ని నుంచి ఒకటి అక్కడ.
పిల్లలు కొద్దిగా పని చేయాలి.
చిన్నప్పుడు నువ్వు అంత ఉన్నప్పుడు ఏదో పని చేసినావు కదా, వాళ్ళకు కూడా సైకిల్ అన్న దొరికితే ఎక్సర్సైజ్ అవుతుంది.
सेवन क्लास में बंद
వీళ్ళందరికీ సైకిల్ ఇప్పియదు, తక్కువ రేట్ అవుతుంది, మీకు కూడా పెట్రోల్ ఉండదు, ఏముండదు, మంచిగా ఎక్సర్సైజ్ అవుతుంది.
सब मान मान के चले इतने होता उन लोगों के लिए अब शौक है तो गाड़ी दिलाओ बोले तो अरे दिला सकते ना ऐसे में।
లేదంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాత డ్రైవింగ్ లైసెన్స్ ఇప్పి అప్పుడు పంపు బడికి, అప్పటి వరకు ఇంటికాడ కూర్చోబెట్టు.
जरूरी है उस पर जाना, एडजस्ट होना लाइफ में, उन्हें अच्छा बनता। क्या जरूरत है हमारे को पकड़ के लाने की, क्या जरूरत है बोलो सबको, क्या जरूरत है सब बोलने का।
పిల్లలను లాడ్ ఎక్కువ లాడ్ చేసిన దానికి మీ మాట వినరు, బాగా గుర్తుపెట్టుకోండి. మీకు ఏదో కోటీశ్వర్లు మీరంటే పెద్ద కోట్లు ఉన్నాయిలే, మరి నాకు సంవత్సరానికి నాలుగైదు కోట్లు జీతం వస్తుంది, లేకుంటే కోట్లు కోటి రూపాయలు నాకు లాభం ఉంది అంటే ఏమో కానీ చిన్న చిన్న పిల్లలు ఎంతమంది పెద్ద పెద్ద ఆస్తున్న వాళ్ళంతా పిల్లలకు బండ్లు కొనిచ్చి ఏమైంది చూడండి. పేర్లు చెప్పకూడదు కానీ అందరు మంచి మంచి పెద్ద అజారుద్దీన్ కొడుకు అయితే, తోట శ్రీనివాసరావు కొడుకు, మనోహర్ రెడ్డి
तो
सेलिब्रिटीज पैसे वाले पॉलिटिशियंस के बच्चे क्या हुए रोड रोड एक्सीडेंट में कैसा होता है,
చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళు, వాళ్ళందరికీ డబ్బులు ఎక్కువైపోయి మంచి బండ్లు ఇప్పించి నాలుగైదు లక్షలు పది లక్షల మోటార్ సైకిల్ ఇప్పిస్తే పోయి కింద పోయి పడి చనిపోయారు. డ్రైవింగ్ లైసెన్స్ అన్న లేదు పిల్లలకి. డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే ఇప్పిస్తే సరే కనీసం బాగానే ఉంటుంది. అయినా చదువుకున్న వాళ్ళ పిల్లలకు బండ్లు ఇప్పించకండి, సైకిల్ ఇప్పించండి, టౌన్లో ఏం కావు. వాడికి కష్టం అంటే ఏందని తెలవాలి పిల్లలకి. మీరే కష్టపడుతారు, మీరే ఉద్యోగస్తులు కారు కదా.
అట్లా బాల్ మస్తు రావాలి.
కష్టం అనేది పిల్లలకు తెలియాలి. అరే మా నాయన కష్టపడి సంపాదిస్తుండు, నేను చదువుకోవాలని. నువ్వు మోటార్ సైకిల్ ఇప్పిస్తే దానికి పెట్రోల్ కావాలా, ఎక్కడి నుంచి వస్తుంది? కష్టపడడం నేర్పండి. ఎవరు?